నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు అవి అన్ని వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చేయవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య భర్తకు మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధనం ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా, అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తరువాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ సింహరాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే ఉన్నత విద్యలో మంచి అవకాశాలు వస్తాయి. తప్పనిసరిగా ప్రయత్నం చేసుకోండి. విదేశాలు వెళ్ళడానికి మీకు అన్ని రకాలుగా సులువైన మార్గం ఉంటుంది. అంటే మీరు అప్రయత్నంగానే చిన్నగా అప్లికేషన్ పెట్టుకున్నా కానీ సక్సెస్ అయిపోయేటట్టుగా, ఏ కాలేజీలో కావాలని సీటు కావాలని అనుకున్నా ఆ కాలేజీలో సీటు వచ్చేటట్టుగా మీరు ఆ అంటే చదివి అంటే మీ శ్రమ తక్కువ, మీకు వచ్చే ఫలితం ఎక్కువగా గోచరిస్తోంది. కాబట్టి అలాని రిలాక్స్ అవ్వకుండా మీ కష్టాన్ని కూడా తప్పనిసరిగా పెట్టండి. అయితే దీంతో పాటు ఉద్యోగస్తులను చూసినట్టయితే ప్రమోషన్ అవకాశాలు, పాత ఏరియర్స్ వచ్చేసేయడము, అంటే గతంలో ఎందుకైనా ఏ ఇబ్బందుల వల్లైనా ఏరియర్స్ స్టాప్ అయిపోతే కనుక అవి తిరిగి వచ్చే అవకాశము కనబడుతోంది. దీంతో పాటు కొంతమందికి స్థాన చలనాలు కూడా కనబడుతున్నాయి. అంటే ఇంటర్నల్ గా కంపెనీల్లో మారడము, లేదా అంటే ఆ వేరే పొజిషన్ మారడము, కొంతమందికి ఆ వేరే ప్రమోషన్స్ తో, అంటే పొజిషన్ మారడం అంటే మీరున్న క్యాడర్ నుంచి పెద్ద క్యాడర్ కి వెళ్ళడము, ఆ వేరే స్థానానికి వెళ్ళడము అంటే ప్రమోషన్స్ తో బదిలీలు అవ్వడము, ఇలాంటి చిన్న చిన్న మార్పులన్నీ కనబడుతున్నాయి. అది కూడా మీకు నచ్చిన మార్పులే. పారితోషికం అంటే మీ ప్యాకేజీ పెరగడంతో పాటు కేడర్ కూడా పెరుగుతుంది. అంటే ఆ డిగ్నిటరీ కూడా, అంటే లైక్ ఎలా అంటే మీకు కారు, హోదా అలాంటివన్నీ ఇచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరైతే టెంపరరీ బేసిస్ మీద పనిచేస్తారో, అంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద, వారికి పర్మనెంట్ అయ్యి వారి యొక్క వేతనం కూడా పెరిగే అవకాశం గోచరిస్తోంది. తరువాత వ్యాపార పరంగా చూసినట్టయితే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఆ ఇది మంచి సమయం చెప్పచ్చు. ఈ దీన్ని బట్టి మీరు ఎక్కడైనా విస్తరణకు కోసం అంటే ఎక్స్పాన్షన్ చేయడానికి కానీ, కొత్తగా ఏదైనా అనుబంధ సంస్థ పెట్టడానికి కానీ, విదేశాలతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కానీ, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కానీ, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ సమయం చక్కని సమయము. వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ ఇదే వర్తిస్తుంది. ఇదే మీరు తప్పనిసరిగా చేసుకోండి. యంత్రాలు కొనుక్కోవాలన్నా, కొత్త ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకోవాలన్నా ఇది మంచి సమయం కాబట్టి ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు కుటుంబ పరిస్థితి చూసినట్టయితే సంతోషకరమైన వాతావరణం కనబడుతోంది. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనప్రాప్తి కనబడుతోంది. దీనితో పాటుగా వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే యోగము, గతంలో వద్దు అని వెళ్ళిపోయిన సంబంధాలు తిరిగి మళ్ళా తిరిగి వచ్చి మాకు కావాలి అని అనుకునేటట్టుగాను, కొంతమందికి సంతాన ప్రయత్నాలు విఫలమయ్యి మళ్ళా ప్రయత్నం ఎందుకులే అనుకుని వదిలేయకుండా ఇప్పుడు మళ్ళా తిరిగి ప్రయత్నం చేస్తే కనుక సత్సంతానం కలిగే అవకాశము గోచరిస్తోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కొంత అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ ఆహారం వల్ల కావచ్చు, మీ వ్యవహార శైలి వల్ల కావచ్చు, అనారోగ్య సూచనలు ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళకి ఆపరేషన్లకు వెళ్ళవలసిన పరిస్థితి, అంటే ఆ సర్జరీలు జరిగే అవకాశము గోచరిస్తోంది. అది డాక్టర్ సంప్రదించి ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఆ పారిశ్రామిక రంగాలు అంటే అయితే ఆ రాజకీయ రంగం వారికి, సినిమా రంగం వారికి చూసినట్టయితే కనుక మంచి మంచి పదవులు రావడము, అవకాశాలు రావడము, పేరు ప్రఖ్యాతలు, గుర్తింపు, గౌరవాలు, ఆ దాంతో పాటు ఆ అవార్డులు, రివార్డులు, ఇంకా ఒకటేంటి మీకు చాలా చక్కగా ఉండబోతోంది అనమాట. అయితే దీంతో పాటుగా మీకు చెప్పదగిన పరిహారము ఆ రావి చెట్టు చుట్టూ శివాలయంలో కానీ, లేదా మీ ఇంట్లో ఉన్నా కానీ, లేదా ఎక్కడైనా సరే ఆ రావి చెట్టు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణాలు ఆ ఉదయం బ్రహ్మ ముహూర్త సమయంలో చేసుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. దీనితో పాటు ఆవుకి ఏదైనా గ్రాసం తినిపించండి. మీ చేత్తోనే గ్రాసం తినిపించినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తుంది. నమస్తే. పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహు దోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి. నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు, ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.